ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వెంకటగిరి మండలంలోని కుప్పంపల్లి గ్రామంలో పింఛన్దారులకు పింఛన్లను పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తనుజా శివారెడ్డి, సీనియర్ నాయకులు రామచంద్రయ్యతో పాటు పలువురు ఉన్నారు.
సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్కి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ పెన్షన్ కార్యక్రమం అంటే రేపు ఇవ్వాల్సింది రేపు జనవరి ఫస్ట్ కాబట్టి ఏదైనా పెద్దవాళ్ళు తెచ్చుకోవాలంటే డబ్బులు అవసరం కాబట్టి ఇవన్నీ కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గమనించి ఒకరోజు ముందిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి గారు కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గాని అందరూ కూడా దిశానిర్దేశం చేసి ఈరోజు ఈ కార్యక్రమంలో చేయడం జరుగుతాం. అదేవిధంగా ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే మన రాష్ట్రంలోనే నాలుగు వేల రూపాయలు పెన్షన్. బయట రాష్ట్రాల్లో ఇప్పుడు తమిళనాడు ఉంది ఒక వెయ్యి రూపాయలు, కర్ణాటకలో కూడా అంతే. ఏ రాష్ట్రంలో కూడా ఇంత డబ్బులు ఇవ్వడం లేదు. నాలుగు వేల రూపాయలు పెన్షన్ అంటే ఒక చంద్రబాబు నాయుడు మన రాష్ట్రంలోనే ఇస్తున్నాడు. కాబట్టి ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏదైనా బయట పోయినప్పుడు అడిగితే వాళ్ళు చెప్తారు, ఎంతయా మీ పెన్షన్ అంటే వెయ్యి రూపాయలు. తమిళనాడు అంటే వాళ్ళకి పరిశ్రమలు ఉన్నాయి, బాగా డబ్బులు కూడా వస్తాయి. అయినా కూడా ఎవరికైనా వెయ్యి. మనం ఈరోజు ఇక్కడ మామూలుగా విడోలకు కానీ వయసైన వాళ్ళకి కానీ నాలుగు వేలు ఇస్తున్నాం. అదేవిధంగా వికలాంగులకు కానీ బెడ్డెడ్ అయితే ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు కూడా ఇస్తా ఉన్నాం. ఎక్కడ ఏ రాష్ట్రంలో ఇవ్వడం లేదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక్క మన చంద్రబాబు నాయుడు మాత్రమే వాళ్ళని గుర్తించి ఈ రాష్ట్రం ఇన్ని కష్టాల్లో ఉన్నా గతంలో జగన్ పరిపాలనలో బ్యాంకులు అన్నీ కూడా అప్పులు తెచ్చి ఈరోజు బ్యాంకు అప్పించే పరిస్థితి కూడా లేదు. మనకు వచ్చే రెవెన్యూలో బ్యాంకు వడ్డీ సరిపోతాం. అయితే ఈరోజు కేంద్రం సహాయ సహకారాలతో నరేంద్ర మోడీ మరి మన ముఖ్యమంత్రి మాట్లాడుకొని కేంద్రం నుంచి కూడా నిధులు తెస్తా ఉన్నాం.
ఎందుకంటే ఈ విషయం కూడా చెప్పాలి, మన రాష్ట్రంలో ఏమీ లేదు. మనకు వచ్చే డబ్బులు జగన్ చేసిన జగన్ పరిపాలనలో వడ్డీ కట్టడానికి సరిపోతాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడా రోడ్లు వేయలా, ఎక్కడా ఖర్చు పెట్టలా. మరి ఆయన ఎందుకు చేశాడో కూడా తెలియదు. అప్పులు చేసి అన్ని బ్యాంకుల్లో అప్పులు పెట్టి ఈరోజు అప్పుల్ని మనం భరించి వచ్చే డబ్బుల్ని కడతా ఉన్నాం. ఈరోజు కేంద్ర సహాయ సహకారాలతో ఈరోజు వాళ్ళ సహాయం తీసుకొని ఈరోజు మన ముఖ్యమంత్రి ముందుకు పోతా ఉన్నాడు. అదేవిధంగా గ్రామాలన్నింటిలో కూడా గతంలో ఎక్కడ ఒక రోడ్డు వేయలా, తట్టడ మట్టి వేయలా, ఎక్కడ చూసినా గుంటల మహిమ. దాన్ని కూడా ఈరోజు మనం మన ప్రభుత్వం ఆ గుంటలు లేనటువంటి రోడ్లు కూడా వేయాలని గట్టి ప్రయత్నాల్లో చేస్తా ఉంది. రాబోయే రోజుల్లో అది కూడా తీరుస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గత పరిపాలనకి ఇప్పుడు పరిపాలనకి మీరు కూడా అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ భగవంతుడు మన ముఖ్యమంత్రికి మంచి ఆయురారోగ్యాలు ఇస్తే మన బిడ్డల భవిష్యత్తు కానీ, రాష్ట్ర భవిష్యత్తు కానీ, మీ భవిష్యత్తు కానీ బ్రహ్మాండంగా ఉంటారు. ఆయన అన్ని ఆలోచిస్తాడు. పక్క రాష్ట్రాలు ఎలా ఉన్నాయి, మన రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, మన రాష్ట్రంలో ఉండే పిల్లలు భవిష్యత్తు బాగుండాలి అనే ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి పరిపాలన చేస్తాడు. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఒక బిడ్డ చదువుకోవాలి. చదువుకుంటే ఆ బిడ్డ ఉద్యోగం చేస్తే మరి మీ మీ ఇల్లు బాగుంటుంది అని చెప్పి చేసే ముఖ్యమంత్రి. ఆ రోజు మరి మన ముఖ్యమంత్రి సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తే అందరూ కిండలు చేశారు. ఏ విధంగా అయితే హైదరాబాద్ హైటెక్ సిటీ అంటే ఈయన హైటెక్ సిటీ అంట అని చెప్పి కిండలు చేశారు. లేదు, ఈ రోజు హైదరాబాదు ఒక మన ఆంధ్రాలో లేదు రాష్ట్రాన్ని కూడా తయారు చేయాలనే కాన్సెప్ట్ మన ముఖ్యమంత్రిది. రాబోయే రోజుల్లో హైదరాబాద్ మిక్స్ చేయాలనే ఉద్దేశం మన ముఖ్యమంత్రిలో ఉంది. మీ బిడ్డల భవిష్యత్తు అందరూ కూడా చదువుకుంటే మన విజయవాడ రాజధానిలోనే ఉద్యోగ అవకాశాలు అన్ని రకాలుగా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకనే మన ముఖ్యమంత్రి ఆగ మేఘాలుగా ఈరోజు అమరావతిని పరుగులు తీస్తా ఉన్నాడు. మనకు రాజధాని ఏర్పడాలి, పరిశ్రమలు రావాలి, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నాడు. మీరందరూ కూడా తెలియని వాళ్ళు కూడా చెప్పాలి.
మన రాష్ట్రం ఏమి లేకుండా అంధకారంగా విభజన జరిగింది. విభజనలో మనకి ఏమీ లేవు, అప్పుల్లో బయటపడ్డాం. అప్పుల్లో నుంచి ఈ రోజు మన పరిస్థితి ఇలా ఉంది. గత పరిపాలన ఐదు సంవత్సరాలు మీరు చూశారు, ఎలాంటి అభివృద్ధి లేదు. ఆయన దోచుకొని దాచుకొని పోయాడు, బ్యాంకులంతా అప్పులు పెట్టేసి. దాన్ని కూడా ఈరోజు మనం కట్టుకుంటూ ఈరోజు అభివృద్ధి కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి ముందుకు పోతున్నాడని చెప్పని కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ఆ రోజు ఎలక్షన్లో సూపర్ సిక్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సూపర్ సిక్స్ ఈరోజు మన ముఖ్యమంత్రి అమలుపరిచి తల్లికి వందనం. ఈరోజు మనం పదివేల పదివేల కోట్ల తొంభై పదివేల తొంభై కోట్లు చెల్లింపు చేస్తా ఉన్నాం. అదేవిధంగా అరవై ఏడు వేల ఇరవై ఏడు లక్షల మందికి విద్యార్థులకు సాయం చేస్తా ఉన్నాం. స్త్రీశక్తి ఆగస్టు పదహైదు నుంచి పథకం ప్రారంభం. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇప్పటి వరకు మనం మూడు వేల ఇరవై ఐదు లక్షల కోట్లు ఇరవై ఐదు లక్షల మంది ఈరోజు ప్రయాణం చేస్తా ఉన్నారు. ఆ పథకానికి వెయ్యిని నూట నలభై నాలుగు కోట్లు వెయ్యి ఖర్చు అవుతా ఉంది. అదేవిధంగా దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం, ఎక్కడికైనా ఏడైనా పెన్షన్ తీసుకునే అవకాశం మన ఈరోజు మన ముఖ్యమంత్రి కల్పించాడు. మీరు ఈ ఊర్లో లేకుండా ఇంకొక గ్రామానికి పోతే కూడా అక్కడ కూడా ఇచ్చే అవకాశం మన ముఖ్యమంత్రి రోజు కల్పించాడు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ నలభై ఆరు లక్షల మంది రైతులకు ఆరు వేల మూడు వందల పది కోట్లు రైతుల ఖాతాలో జమ అయింది. మీ అందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇచ్చే విధంగా ఈ రోజు ప్రభుత్వం చేసి అందరి ఖాతాల్లో జమ చేశామని చెప్పని కూడా చెప్పాము, తెలియజేస్తాం. ఏడాదికి మూడు సిలిండర్లు ఇచ్చే అవకాశం మన ముఖ్యమంత్రి కల్పించారు. దానికి రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు ఇప్పటిదాకా ఖర్చు అయింది. దాదాపు రెండు కోట్లు సిలిండర్లు పంపిణీ చేస్తా ఉన్నాం. జన ప్రజలకి రెండు కోట్ల సిలిండర్లు ప్రతి పేదవాళ్ళకు కూడా ఈరోజు మన ప్రభుత్వం ఇస్తా ఉంది. ఎన్టీఆర్ భరోసా పథకం కింద అదేవిధంగా యాభై వేల కోట్లు పైగా పెన్షన్ కోసం వ్యయం యాభై వేల కోట్లు రెస్పాన్స్ అవుతా ఉంది. అదేవిధంగా ముప్పై మూడు వేల కోట్లు పంపిణీ, నెలకు రెండు వేల ఏడు వందల యాభై కోట్లు పెన్షన్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా గీత కార్మికులు పది శాతం మద్య షాపులకు వాళ్ళకి కేటాయించాం. అదేవిధంగా ఈ మండలంలో మూడు వందల ఈ పంచాయతీ.